కాదు ఇవ్వాలి తప్ప ప్రతిదానికి ఇది తప్పు ఇది తప్పు ఇది తప్పు. ఎందుకంటే మీకు తెలియదేమో, ప్రతిరోజు నేను సాక్షి పేపర్ చూస్తాను, సాక్షి టీవీ చూస్తాను. ఇంకా చూడాలి మన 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 ధర్మం అది. మనం వ్యతిరేకలు ఏం చెప్పుకుంటున్నారో చూడకపోతే నేను చాలా మందికి చెప్పాను, మన వాళ్ళు ఎప్పుడు కూడా ప్రతిపక్షం మీద కన్నేసి ఉంచండి అని. ఎందుకంటే ప్రతిపక్షం బలం అనుకుంటేనే మనం పనిచేయగలం. ఆ ప్రతిపక్షం ఏముందిలే, మనం ఊరికే ఊరు ఎగిరిపోద్ది అనుకుంటే మీరు ఊరికే ఎగిరిపోతారు లేదే కానీ వాళ్ళు ఊరికే మీరు ఎగిరిపోతారు. అట్లాంటి పనులు చేయకూడదు. అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎప్పుడు కూడా మంచిది కాదు. మనం బలం మనం బలవంతులమే, ప్రతిపక్షం అంటే వాళ్ళు కూడా బలంగానే ఉంటారు అనేటువంటి ఆలోచన మీలో వస్తే మీరు ఇంకా పనిచేయడానికి కష్టం ఉంటారు, కష్టంతో పనిచేస్తారు. ఈ చూడండి, ఇక్కడ వేళ వేళ మనం పిలిచింది తక్కువ మంది, ప్రమాణ స్వీకారానికి పదిహేను మంది పిలిచారు. నేను ప్రతిపక్ష ఒక కార్యక్రమం చెప్పాను. ఆ కార్యక్రమం చూసిన తర్వాత మన వాళ్ళందరూ రెచ్చిపోయారు, అంటే కసి పెరిగింది. ఆ కసి పెరిగేటప్పుడు గ్రామాలు గ్రామాలు తీసుకొచ్చారు. మరి దేశ జనాలందరికీ.